ఉందో అవి చూస్తే. వచ్చిన వాళ్ళకి కూడా ఇవి పంచుతానండి. సో ఇంకా అక్కడ ఒకటి ఉంది, అది కూడా కట్ చేద్దామా. ఇదిగోండి పైకి ఒకటి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేము టూర్ వెళ్ళామని చెప్పాను కదండి, యాత్రకు వెళ్ళి వన్ వీక్ బయటే ఉన్నాము. బయట ఉండి నిన్న నైటే వచ్చామండి. వచ్చిన తర్వాత గార్డెన్లోకి వచ్చి చూసుకున్నాను మొక్కలు అవి బాగానే ఉన్నాయా లేదా అని చెప్పి. నైట్ కదా సరిగా కనిపించలేదు. బట్ ఇప్పుడైతే ఇంకా క్లీనింగ్ కూడా చేయలేదండి. కానీ ఇప్పుడు మరి కూరగాయలు కూడా ఏమి ఉండవు కదా, జస్ట్ ఇలా వచ్చి చూస్తే అసలు షాక్ అండి. గార్డెన్ నిండా నేను వచ్చింది బీరకాయ తోటలోకా లేకపోతే మన గార్డెన్లోకా అనిపించింది. చూద్దామా? చూద్దాం పదండి. ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడదాం. చాలా అలా చూడండి, అలాగా బీరకాయలు మీకు కనిపిస్తాయి వేలాడుతూ, ఎంత హాయిగా ఉందో అవి చూస్తే. నిజంగా మనం ఇచ్చే పోషకాలను బట్టి మనకి ఇలాగా బీరకాయలు కానీ ఏది ఏ వెజిటబుల్స్ అయినా ఇలాగే కాస్తాయండి. నిజంగా హ్యాపీ అనిపించింది నాకు ఇవన్నీ చూస్తే. ఎక్కడ చూసినా బీరకాయలు అనమాట. సో ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. నాకు క్యారేజ్ క్రియేట్ అయిపోతుంది, అందుకనే తెల్లవారుజామునే వచ్చేసాను గార్డెన్లోకి. హెల్తీగా ఉన్నాయండి ఆర్గానిక్ వెజిటబుల్స్. ఇక్కడ ఒకటి ఉంది, నేతి బీరకాయలు మామూలు బీరకాయలు ఎంత బాగా కాస్తున్నాయంటే ఆ సైజ్ చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇలాగా ఇంత పెద్ద సైజులో హెల్దీగా. ఇక్కడ ఒకటి ఉందండి, చాటుగా ఉంది, తీసుకుందాం. అన్నీ కూడా రెడీగా ఉన్నాయన్నమాట హార్వెస్ట్కి. ఇంత క్రాప్ రావడానికి నేను చెప్పాను కదండి, మొన్న లాస్ట్ టైం అయితే వెళ్ళే ముందు మెన్యూర్ ఇచ్చేసి వెళ్ళాను. అలాగే అంతకుముందు ఒక ఫర్టిలైజర్ మీకు తయారు చేసి చూపించాను కదండి, అన్ని రకాలు పోషకాలు అందులో కలిపి ఇచ్చానని చెప్పి. దానివల్ల కూడా మనకి ఇలాగా మంచి వెజిటబుల్స్ వస్తాయి. ఇదిగోండి. సో ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఈ చివర ఒకటి ఉందండి, మీకు కనిపిస్తుందో లేదో. నేను షార్ట్స్లోని అప్లోడ్ చేశాను, కానీ అది కౌంట్ చేసేటప్పుడు ఇదైతే మర్చిపోయానండి, కనపడలేదు. ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా ఉన్నట్టే. ఇది ఎంత హెల్తీగా ఉన్నాయండి బీరకాయలు బీరకాయలు. నేను వచ్చింది నిజంగానే ఇదేదో బీరకాయల తోటలోకి వచ్చినట్టే ఉందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎన్ని బీరకాయలు మొక్కలు పెట్టారని అడిగారు కదండి, నేనైతే నాలుగే నాలుగు పెట్టానండి. పెద్ద డ్రమ్ములోనే అక్కడొకటి, ఆ పెద్ద డ్రమ్ డ్రమ్ములో ఒకటి, ఇంకొకటి, నెక్స్ట్ ఇటువైపు ఒకటి పెట్టాను. నాలుగిటికి ఇన్ని బీరకాయలు కాస్తున్నాయండి. అసలు ఇదైతే కిందకి ఏలబడిపోయింది, తీసి ఇక్కడ ఇలా పెట్టాను అనమాట పైకి. ఇంకైతే పడిపోతాయేమో అనిపిస్తుంది. రెండు ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. వావ్, ఇదొకటండి.
నేను ఇక్కడ మా మాకు హెల్ప్ చేసిన వాళ్ళకి కూడా ఇలాగా ఈ బీరకాయలు మనం అన్నీ చేసుకోలేము కదా, ఎందుకు అన్నీ మనకే వాళ్ళకి ఇలా హెల్ప్ చేస్తామట. వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళకి కూడా నేను వాటర్ వేయడానికి వచ్చిన వాళ్ళకి కూడా ఇవి పంచుతానండి. సో ఇంకా అక్కడ ఒకటి ఉంది, అది కూడా కట్ చేద్దామా. ఇదిగోండి పైకి ఒకటి ఉంది. అంటే అక్కడ బీరకాయ పాదేనండి ఇక్కడ వరకు వచ్చేసింది. ఆ పాదు ఇంతవరకు వచ్చి ఇక్కడ మనకి చూడండి ఎన్ని బీరకాయలు కాసినాయో. ఇక్కడ కింద రెండు పడిపోయినాయి. అమ్మో ఈ బుట్ట బరువు నేను మోయలేను, పదండి అక్కడ పెట్టేసుకుందాం. ఇంకొకటి ఉంది, ఇంకో చిన్నది ఒకటి ఉంది, మనకి ముదిరిపోతుంది ఇంకా. ఇంతే చిన్న సైజు వచ్చింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఒకటి ఉందండి, కట్ చేసేద్దాం. ఇదిగోండి. తర్వాత ఇది సీడ్స్ కానీ ఉంచానని చెప్పాను కదా, ఈ ఈ వెరైటీ సీడ్స్ అడుగుతున్నారు మన గ్రూప్స్ మెంబర్స్ వాళ్ళు. సో అందుకని ఇది నేను ఉంచాను, ఇక్కడ వాళ్ళకి షేర్ చేద్దాం అని చెప్పి. ఓకే అండి, ఇక్కడ ఇంకా స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేసేద్దాం మరి, ఇంకెలాగో వచ్చాం కదా. ఇదిగోండి స్టార్ ఫ్రూట్స్ బాగా వస్తున్నాయండి. మీకు ఈ మొక్క కోసం కూడా నేను చూపాను, ఎండ్ సెక్షన్లో ఇస్తానండి, దీన్ని ఎలా కాపాడుకోవాలి, దీన్ని ఎలాగా మనం సేవ్ చేసుకుంటే ఇన్ని స్టార్ ఫ్రూట్స్ వస్తాయి అనేది వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి అవసరమైన వాళ్ళు. ఇదిగోండి పండేయి చాలా బాగుంది. కొన్ని ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడే పండిపోయి రాలిపోతాయి అనమాట. అలా రాలిపోయినవి మనం ఏం చేయలేము, దానికి ఆ బలం లేక అనమాట రాలిపోతాయి. ఇంక అన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా. ఈ పచ్చివి కూడా తీసుకొని ఏం చేస్తారంటే చక్కగా పులుపుకి బదులు ఇవి వేసుకుంటారండి నిజంగా. ఇదిగోండి ఇవన్నీ స్టార్ ఫ్రూట్సే. ఇలా రావడానికి మనం ఎన్ని ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఏం చేశాను అనేది మీకు ఆ వీడియోలో ఉంది. ఇదిగోండి ఇన్ని వచ్చాయి. చాలా స్వీట్ ఉంటుందండి, ఎల్లో కలర్ వచ్చింది, ఇది చిన్న పులుపు ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇది ఇంకో స్టార్ ఫ్రూట్ మొక్క, దీని గురించి కూడా ఆ రోజు మీకు చెప్పాను కదండి ఆ వీడియోలో. చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ కాస్తున్నాయి. ఇప్పుడు పర్ఫెక్ట్ సీజన్ కూడా స్టార్ ఫ్రూట్స్ రావడానికి. చక్కగా పెద్ద చెట్లు ఉన్న వాళ్ళకైతే ఇంకా మరి ఎన్ని అంటే అన్ని వస్తాయండి. మనం ఏంటంటే చిన్న చిన్న టబ్స్లో వేసుకుంటున్నాం కాబట్టి ఓ పది పదిహేను కాయలు అయితే మనకి నిత్యం ఉంటుంటాయి. అవి కట్ చేసేసినా ఇంకో చిన్నవి పెద్దవైపోతుంటాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ అయితే మనకి వీక్లీ వంచేస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇలా బీరకాయలు పండించుకోవాలనుకుంటే మన ఛానల్లో మంచి మంచి టిప్స్, ఈ పంట ఎలా పండించుకోవాలనేది నేను చెప్పాను. ఏ మెన్యూర్ ఎప్పుడు ఇవ్వాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఎప్పుడు ఇవ్వాలి అనేది మనం మొక్కలకి చూసుకుంటే చాలండి, మంచి కాపు అయితే వస్తుంది. ఓకే అండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.